హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే తమ్నైల్లో రెసిపీ చూశారు కదా, ఇదైతే ముందుగా రొయ్య పట్టు బీరకాయ కూర గురించి చూద్దాము. ఇంకా ఇంట్లో ఏది వండుతున్నానో అదే పెడుతున్నానండి రోజును. ఇదైతే ఎండి రొయ్య పట్టు, ఇంకా కొంతమంది తెల్ల పొట్టు అంటారు. తెల్ల పొట్టు అని దీన్ని ఎందుకంటారో నాకు తెలీదు, కానీ ఇది చిన్న చిన్న రొయ్య కాబట్టి రొయ్య పొట్టు అంటమే కరెక్ట్ ఏమో అనుకుంటున్నాను. ఇంకా బీరకాయనైతే సన్నగా తరిగి ఇలా పెట్టుకున్నాను. మార్నింగే కోసేసాను, అందుకే ఇలా వడిలిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళడంలో కుదరదని ఒక్కొక్కసారి మార్నింగే కోసేస్తాను. ఇంకా ఈ కర్రీ కోసమైతే ఈ రొయ్య పొట్టుని శుభ్రంగా నీళ్ళలో రెండు మూడు సార్లు కడిగి దేవి తా ఇలా నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత అయితే ఒక గిన్నెలో ఆయిల్ పోసి దాంట్లో పోపు ముందుగా సర్ది పెట్టుకున్న వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్క, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర ఇంతవరకు పోపు వేసి అది కొంచెం దోరగా వేగుతున్నప్పుడు ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టును కూడా దోరగా వేగించాలి. ఒక్కొక్కసారి రొయ్య పొట్టు తెల్లగా ఉంటుంది, ఇది ఎర్రగా ఉంది. ఇది మొన్న ఊరు వెళ్ళినప్పుడు అమ్మ ఇచ్చారు. కానీ ఎర్ర రొయ్య పొట్టు కంటే ఎప్పుడు తెల్లగా ఉన్న రొయ్య పొట్టే టేస్ట్గా ఉంటుంది. ఈ రొయ్య పొట్టునైతే ఇలా దోరగా వేగిన తరువాత అప్పుడు మేము ముందుగా పెట్టుకున్న ఉల్లిపాయలు దీంట్లో వేసేయాలి. ఉల్లిపాయలు బాగా కొంచెం ఉప్పు వేసి మగ్గిస్తే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతుందనే విషయం తెలిసిందే కదా. ఇప్పుడు ఈ రొయ్య పట్టు వేగిపోయింది, ఉల్లిపాయలు వేసేద్దాము. వెల్లుల్లిపాయ దంచి వేసినప్పుడు కాడ వచ్చేసింది, ఉండండి తీసేద్దాం. ఇంకా ఎండు రొయ్య పొట్టు కదండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది ఇల్లంతాను. ఇలా ఎండు రొయ్యలు ఎండు చేపలు తినే వాళ్ళకైతే ఈ టేస్ట్లు బాగానే ఉంటాయి, తినని వారికైతే ఈ వాసన అస్సలు ఇష్టం ఉండదు. మా ఇంట్లో ఆ ఇబ్బంది ఏమీ లేదు, అందరూ తింటారు కాబట్టి అంత ఏమీ విసుక్కోరు. కొంతమంది తినని వారు ఉంటే అమ్మో వాసన వాసన అంటారు పక్క వాళ్ళు. అది ఇక మాకైతే అలాంటిది ఏమీ లేదు. ఇంకా ఉల్లిపాయలు ఉప్పు వేసిన తర్వాత ఇలా మగ్గించిన వెంటనే తరువాత ఉప్పు వేసేసాం కదా, అప్పుడు పసుపు కారం వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇది నీళ్ళంతా ముందుగానే వాడిపోయినాయి, ముందుగా తరిగి పెట్టేసుకున్న మూల. ఇప్పుడు ఇంకోస్త మగ్గించేసి బీరకాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత వాటర్ పోస్తేనే కరెక్ట్గా ఉంటుంది. చూడండి ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఉప్పు వేసాను, కారం వేసాను, పసుపు వేసాను, బీరకాయలు వేసాను. ఇది బాగా మగ్గింది. ఇప్పుడైతే ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. బీరకాయ ముక్క ఆ రొయ్య పొట్టు వాసనతో బాగా ఉడికితే మరి వాటర్ ఎగిరిపోయాక ముందు వచ్చిన దగ్గరగా ఎగిరినట్టుగా అలా దించేసుకోవాలి. వాటర్ అయితే ఇంత సరిపోతుంది.
ఇంకా దగ్గరికి వచ్చాక చూద్దాము. ఒక పది నిమిషాలు ఉడికేసరికి ఇలా దగ్గరికి వచ్చేసింది. కొంచెం కొంచెంగా అలా ఆయిల్ పైకి పేరుకుంటే ఇంకా కూర అయితే ఉడికిపోయినట్టే. కూర కొంచెమైనా అన్నం ఎక్కువ కలుపుకుని మనం ఇంట్రెస్ట్గా బాగానే తినొచ్చు. ఈ ఎండు వాసన ఇష్టమైన వాళ్ళందరూ దీన్ని బాగా ఆస్వాదిస్తూ తింటారు. కూర అయితే అదండి, బీరకాయ రొయ్య పొట్టు కూర. కూర అయితే అయిపోయింది. ఇంకా టమోటా పుదీనా కొత్తిమీర పచ్చడి చూద్దాము. టమోటాను తరిగి పెట్టుకున్న, పుదీనా శుభ్రంగా కడిగి పెట్టుకుని తరిగాను. ఇంకా కొత్తిమీర కూడా శుభ్రంగా కొంచెం కడిగేసి తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఒక బెండకాయ మంచిది కొంచెం ముదురుగా ఉందని ఆ బెండకాయను కూడా తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇవ ఇలా అన్నీ మా వారం రోజులు అయిపోయినప్పుడు మర్నాడు సంతకి వెళ్ళేటప్పుడు కొంచెం కొంచెంగా ఇవన్నీ మిగులుతాయి కదా, అటువంటప్పుడు ఇలా రోటి పచ్చడి చేసేసుకోవచ్చు. ఏమేసినా చింతపండు, ఉప్పు, పచ్చిమిరపకాయ కానీ ఎండుమిరపకాయ కానీ వేయగానే అదే టేస్ట్ వచ్చేస్తుందండి. చూడండి, ఒక్క బెండకాయ, ఇంకా టమోటా, ఈ పుదీనా, కొత్తిమీర ఇంకా అన్నీ లాస్ట్కి వచ్చినాయి కదా. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని ఈ ప్లే తరుక్కుని ఈ ప్లేట్లో సర్దుకున్నాను. తరువాత ఒక కళాయిలో బెండకాయలు ఇలా సన్నగా కోసుకోవాలి, అప్పుడే మగ్గుతాయి నూనెలోను. ఇంకా తరువాత అయితే ఒక కళాయిలో పోపు వేసుకుందాము. ముందుగా ఆయిల్ వేసుకుని కాస్త మినప్పప్పు కానీ శనగపప్పు కానీ ఏదో పప్పులు వేయాలి. రెండు వేసుకుంటే ఇంకా బాగానే ఉంటుంది. తర్వాత జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసి పక్కన పెట్టేయాలి. అవి తీసేసుకోవాలి. దాంట్లో ఇదంతా వేస్తే పప్పులు నానిపోతాయి, వేయకూడదు. ఆ పప్పులు పక్కకు పెట్టుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, టమోటా, బెండకాయ ముక్కలు ముందుగా తరుగు పెట్టుకున్నవన్నీ వేసుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయ, అల్లం ముక్క ఇందులో వేయాలి. కాస్త జీలకర్ర. ఇలా వేయడం వలన దీని అంతటితో ఉడికి ఆ ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది. ముందు నూనెలో వేగించకూడదు వెల్లుల్లిపాయ, అల్లం. ఇలా ఇవి ఉడికినప్పుడు ఇందులో వేయాలి. దీంట్లో వాటర్ అస్సలు వేయకూడదు, వాటర్ దాని అంతటా అదే వచ్చేస్తుంది. ఇందులో కొంచెం చింతపండు కూడా ఇందులోనే వేసాను, ఉప్పు కూడా ఇందులోనే వేసేసాను. ఈ టమోటాలో ఉన్న తేమకి పచ్చిమిరపకాయలు, ఈ కొత్తిమీర ఇవన్నీ మగ్గి వాటర్ వస్తుంది. ఆ వాటరే సరిపోతుంది దీన్ని మగ్గడానికి, మనం వేరే పొయ్యనక్కర్లేదు. పోపు వేసినప్పుడు కొంత నూనె ఎలాగో ఉంటుంది కాబట్టి ఇలా దగ్గరికంట మగ్గిపోయే వరకు ఉంచాలి. ఈ పోపును పక్కన పెట్టుకున్నాం కదా, అది ముందుగా మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి రెండు రౌండ్లు వేయాలి. మొత్తం అన్నీ కలిపి వేయకూడదు. ఈ పప్పు ఆకుకూరలో వాటిలో వేసేస్తే కనుక నలగదు. అందుకే ముందు పప్పు వేసుకుని ఆ తర్వాత వేగించుకున్న పుదీనా కొత్తిమీర అంతా వేసి ఇలా క్రష్గానే ఉండాలి పచ్చడి, బాగా మెత్తగా ఉండకూడదు. రోటి పచ్చడి స్టైల్ అంటే ఇదేనండి, మనం దంచిన స్టైల్లో ఉండాలి. దీన్ని పోపు వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా తినేయచ్చు. నేనైతే పోపు వేయలేదు, ఇంక ఇలానే సరిపెట్టేశాను.
ఇంకా కొంచెం బెల్లం కూడా వేసాను. ఈ రోటి పచ్చడిలో మా కోడలైతే చపాతీ కూడా ఈ పచ్చడితోనే తినింది. ఇంకా ఈ పచ్చడి రోటీలోకి, అన్నంలోకి దేనికైనా బాగుంటుంది. ఇప్పటికే నాకు పన్నెండు అయిపోయింది పని అంతా అయ్యేసరికి. ఇంకా అన్నం నేనైతే అన్నం తినేస్తున్నాను. ముందుగాను కాస్త నెయ్యి వేసుకుని రోటి పచ్చడి తింటే వేడివేడిగా బాగుంటుంది. మాకు మా కోడలికైతే ఒక మూ తిని టేస్ట్ చూడమని ఒక ముద్ద ఇస్తున్నాను. ఇంకా ఈ కూరతో కూడా చూడమని మరీ ఒకసారి ఇచ్చాను. వాళ్ళు ఎలాగూ లేట్గా తింటారు. ఈ వెల్లుల్లిపాయ ముద్దతో ఈ రొయ్య పొట్టు బీరకాయతో ఇలా తింటుంటే భలే బాగుంటుందండి. గోదావరి జిల్లాల వాళ్ళకి ఇలా అన్నీ కలిపి తినడం అలవాటండి. ఇంక ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.